హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇక బసవయ్య మంచాన పడతాడు. బసవయ్యని ఆ దయ్యం వదిలిపెట్టకూడదు అనుకుంటుంది. ఎందుకంటే నాగయ్యని తన నుంచి కాపాడింది అతనే కాబట్టి అది చాలా కోపంగా ఉంటుంది. ఇక నాగయ్య ఎలాగైతే ప్రవర్తించాడో బసవన్న కూడా అలాగే ప్రవర్తిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కొంచెం ఎక్కువగానే పిచ్చి పట్టినట్టుగా చేస్తున్నాడు. ఇంటి పైకప్పు వైపు చూస్తూ ఎవరితోనో గట్టి గట్టిగా మాట్లాడడం, పెద్దగా నవ్వడం, ఒక్కోసారి గట్టిగా ఏడవడం చేసేవాడు. ఇంకా కొన్నిసార్లు అయితే ఎవరో పిలిచినట్టుగా వెంటనే ఇంట్లోంచి బయటికి పరిగెత్తుకొని వెళ్ళేవాడు. అతని వెనకాలే అతని భార్య వెళ్ళి అతని ఇంటికి తీసుకొని వచ్చేది. ఇలా చాలా రోజులు గడిచాయి. బసవన్న దాదాపుగా పూర్తిగా పిచ్చివాడైపోయినట్టుగా ఉన్నాడు. తన భార్యకి ఏం చేయాలో తోచటం లేదు. ఎంతమంది భూత వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళినా కూడా అతనికి బాగుపడడం లేదు. ఎందుకంటే అది ఇదివరకే భూత వైద్యుల దగ్గర మంత్రాలు ఎలా చేస్తారో తెలుసు ఆ దయ్యానికి. అందుకే అది వాళ్ళు మంత్రించే సమయానికి అక్కడ ఉండకుండా ఏదో రకంగా తప్పించుకుంటూ ఉంది. అది వాళ్ళకి దొరకట్లేదు. ఆ దయ్యం చాలా తెలివిగా ప్రవర్తిస్తుందని, దాన్ని పట్టుకోవడం మా వల్ల కావట్లేదని భూత వైద్యులు చెప్తున్నారు. ఇక ఊళ్ళో వాళ్ళు ఎవరైనా సాయానికి వస్తారా అంటే బసవన్న ఒకరికి సాయం చేసి ఈ పరిస్థితికి వచ్చాడు. ఇక మేము ఆయన దగ్గరికి వెళ్తే మాకే పరిస్థితి వస్తుందో అని ఎవ్వరూ రావడం లేదు. ఇక నాగయ్య అయితే తను ఆ దయ్యం నుంచి బతికి బయటపడ్డదే చాలా కష్టం. మళ్ళీ నేను బసవయ్యకి ఏదైనా సాయం చేస్తే ఆ దయ్యం తిరిగి నా దగ్గరికి రావచ్చని నాగయ్య భయపడిపోయాడు. ఇప్పుడు బసవన్నకు సాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. అతని భార్య అతని కోసం చాలా బాధపడుతుంది. ఒకరికి మేలు చేయాలని తనకు కీడు తెచ్చుకున్నాడని, ఆయనకేమన్నా అయితే తన పిల్లలు తన భవిష్యత్తు ఏమవుతుందని చాలా బాధపడుతూ రోజు ఏడుస్తూ ఉండేది. బసవయ్య పిచ్చి పట్టినట్లుగా రోడ్ల మీదకి వెళ్ళి బట్టలు చింపుకొని తిరుగుతూ ఉండేవాడు. ఒక్కొక్కసారి నూతిలో దూకడానికి పరిగెత్తుకుని వెళ్ళేవాడు. ఆయన భార్య వేరే పనులు ఏవీ చేయకుండా అతన్ని కాపాడడంలోనే మునిగిపోయింది. రాత్రిళ్ళు నిద్రపోయేవాడు కాదు. ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడుతూ లేచి నిలబడి తిరుగుతూ అతను చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఆ ఇంట్లో అసలు మనశ్శాంతి అనేదే లేకుండా పోయింది. బసవన్న భార్యకు ఏం చేయాలో తోచలేదు. అందరూ బసవన్న మీద ఆశలు వదిలేసుకున్నారు. కానీ బసవన్న భార్య మాత్రం ఆశలు వదిలేసుకోలేదు. ఎలాగైనా సరే బసవన్నని కాపాడాలనుకుంది. దానికోసం మార్గం ఏమిటని వెతకడం ప్రారంభించింది.
ఇక మనుషులు ఎవరూ సాయం చేయకపోతే నాకు ఆ దేవుడైనా సాయం చేస్తాడనుకుంది. ఆమె రోజు తన భర్తని ఉదయాన్నే ఐదు గంటల సమయంలో స్నానం చేయించుకొని గుడికి తీసుకెళ్లడం ప్రారంభించింది. కానీ బసవయ్య అస్సలు గుడికి వెళ్ళడం లేదు. తను గుడి దరిదాపుల్లోకి వెళ్ళేసరికి వెనక్కి పారిపోయి వస్తున్నాడు. ఆవిడని అక్కడే కొడుతున్నాడు. ఆవిడకి అతన్ని గుడికి తీసుకెళ్లడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇక బసవన్న భార్య తన భర్తను ఎలాగైనా కాపాడుకోవాలనే ఆలోచనలో ఉంది. ఏ భూత వైద్యుడు కానీ ఏ మాంత్రికుడు కానీ తన భర్తను కాపాడలేడనే విషయము ఆమెకి పూర్తిగా అర్థమైపోయింది. ఇక ఆమె పూర్తిగా భగవంతుడి మీదే భారం వేసింది. బసవన్నను గుడికి తీసుకెళ్దామంటే అతడు తను సొంతంగా అయితే రాలేడు. తనను తీసుకెళ్లే ప్రయత్నం తనొక్కతే చేయలేదు. బసవన్న భార్య రోజు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. అలా గుడికి వెళ్ళొస్తుంటే బసవన్న భార్యను బాగా కొట్టేవాడు. నువ్వు గుడికి వెళ్ళొద్దని ఆమెను బాగా ఇబ్బంది పెట్టేవాడు. ఇవన్నీ ఆ దయ్యమే తన చేత చేయిస్తుందని బసవన్న భార్యకు బాగా తెలుసు. అయినా కూడా ఆమె గుడికి వెళ్ళడం మానలేదు. గుడికెళ్ళి సింధూరం తీసుకుని వచ్చి తన భర్తకు పెట్టాలని చూసేది. కానీ అతను తన మీదికి సింధూరం బొట్టును పెట్టనిచ్చేవాడు కాదు. అని చూస్తేనే చాలా దూరం పారిపోయేవాడు. ఇక బసవన్న భార్య ఇలాగైతే తన భర్తకు బాగు కాదని ఆమె అతడు పడుకున్నప్పుడు తన కాళ్ళు చేతుల్ని మంచానికి కట్టేసింది. ఇక అలా కట్టేసి అతనికి భోజనం పెట్టేది. ఎంత తినకుండా ఉన్నా కూడా బలవంతంగా తినిపించేది. రోజు పూజలు చేసి వచ్చిన ప్రసాదము, సింధూరము అతని నుదుటికి పెట్టేది. ఆ సమయంలో అతడు చాలా గట్టిగా కేకలు వేసేవాడు. తనని వదలమని గట్టి గట్టిగా అరిచేవాడు. ఇదంతా ఊళ్ళో వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండేది. చుట్టూ ఉన్న పిల్లలైతే చాలా భయపడిపోయేవారు. రోజు ఉదయము ఈ కేకలు వినిపించేవి. ఆమె రోజు ఉదయాన్నే స్నానం చేసుకొని వెళ్ళి సింధూరం తీసుకొని వచ్చేది. ఇక అతని నుదుటిన పెట్టినప్పుడు అతను పెద్ద పెద్దగా కేకలు వేసేవాడు. నాకు ఏ సింధూరం పెట్టొద్దు, నన్ను వదిలేయి వదిలేయి అని గట్టిగా కేకలు వేసి పెద్దగా అరిచేవాడు. అయినా కూడా అతని భార్య చాలా మొండిగా ప్రవర్తించేది. అతని నుంచి దయ్యాన్ని విడిపించాలని ఆమె అంత మొండిగా ఉండేది. ఒక్కొక్కసారి ఆమె దగ్గరికి వెళ్ళగానే అతడు ఆమెని కొరకాలని, కొట్టాలని ప్రయత్నం చేసేవాడు. కానీ ఆమె వాటి ఏమి దేనికి భయపడకుండా చాలా ధైర్యంగా అతన్ని తాళ్ళతో బంధించేది.
అలా ఒక పదిహేను రోజుల పాటు చాలా బలవంతంగా ప్రసాదం తినిపించడం, నుదిటిన సింధూరం పెట్టడం ద్వారా అతనిలో కొంచెం మార్పు వచ్చింది. తర్వాత తను కేకలు వేయడం, అరవడం మానేశాడు. తన భార్యతో నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయినా కూడా ఆమె ఆ తాళ్ళను విప్పలేదు. ఎప్పుడైతే తాళ్ళను విప్పుతామో అప్పుడు ఆ దయ్యం మళ్ళీ తన ఒంట్లోకి వచ్చి చేరిందంటే ఇక నేనేం చేయలేనని ఆమెకు అర్థమైంది. అతను ఒకవేళ దూరంగా పరిగెత్తుకొని వెళ్తే ఈమె అతని వెంట వెళ్ళలేదు. ఆ దయ్యం తన భర్తని ఏ నూతిలోకో బావిలోకో పడేస్తుందని ఆమె భయపడింది. అతడు బాగుపడ్డా కూడా అతన్ని తాళ్లను విప్పలేదు. అతను కూడా భార్య భయాన్ని అర్థం చేసుకొని ఆమెకు సహకరించాడు. అలా ఒక నెల రోజుల పాటు ఆమె ఈ విధంగానే చేసింది. అప్పుడు అతనిలో ఇంకా మార్పు వచ్చింది. ఇక నెల తర్వాత అతని ఒంటికి కట్టి ఉన్న తాళ్ళన్ని విప్పేసి ఆమె అతన్ని రోజు ఉదయాన్నే గుడికి తీసుకెళ్లేది. ఇలా వాళ్ళు దాదాపుగా మూడు నెలల పాటు చేశారు. చేసిన తర్వాత బసవయ్యలో మార్పు కనిపించింది. ఆ దయ్యం చాలా మొండిగా బసవయ్యను పట్టుకోవాలని చూసేది. ఎటు సమయం దొరుకుతుందా అని బసవయ్య ఒంట్లో ఎప్పుడు దూరాలా అనేది ప్రయత్నం చేసేది. కానీ బసవయ్య భార్య అతని నుదిటిన ఎప్పుడూ సింధూరం ఉంచేది. ఆ సింధూరం పోకుండా జాగ్రత్త పడేది. ఆ దయ్యానికి అతని ఒంట్లో దూరే అవకాశం లేకుండా చేసేది. ఆ దయ్యం అతని చుట్టుపక్కలనే తిరుగుతూ ఉండేది. కానీ అతని ఒంట్లోకి వెళ్ళలేకపోయింది. అతడు తన భార్యతో చెప్పేవాడు, అది నా చుట్టుపక్కలే ఉంది, నాకు భయమేస్తుంది, నన్ను భయపెడుతుంది అని చెప్పేవాడు. ఇంకా ఆమె ఇదంతా కాదు అని ఒక నెల రోజుల పాటు గుడిలోనే ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళు గుడిలో ఉంటూ గుడిని శుభ్రం చేస్తూ దేవుడికి జరిగే పూజల్లో పాల్గొంటూ అలా పూర్తిగా వాళ్ళు గుడికి అంకితం అయిపోయారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత బసవయ్యకి ఆ దయ్యం కనిపించడం కూడా తగ్గిపోయింది. అయినా కూడా అతని భార్య అంత తొందరగా గుడి నుంచి రాలేదు. అక్కడే చాలా రోజుల వరకు ఉన్నారు. అతను పూర్తిగా మునుపటి అంత ఆరోగ్యవంతంగా మారిన తర్వాతనే ఆమె అతన్ని గుడి నుంచి బయటకు తీసుకొని వచ్చింది. అలా బసవన్న తన ప్రాణాలతో బయటపడ్డాడు. నాగయ్యకు బసవయ్యకు సాయం చేయాలని ఉన్నా కూడా అతను ఎటువంటి సాయం చేసే పరిస్థితుల్లో లేడు. బసవన్నకు సాయం చేయాలంటే చాలా ధైర్యం కావాలి. మాంత్రికులే బసవన్నను కాపాడలేకపోయాడు. ఇక నాగయ్య ఇదివరకే ఆ దయ్యం బారిన పడ్డాడు కాబట్టి అతను ఏ సాయం చేయలేనందుకు చాలా బాధపడ్డాడు. కానీ బసవయ్యకు బాగుపడడం తర్వాత నాగయ్య చాలా సంతోషించాడు. తను ప్రత్యక్షంగా ఏ సాయం చేయకపోయినా కూడా పరోక్షంగా అతనికి ఏమేం కావాలో తన కుటుంబానికి కావాల్సినవి అందిస్తూ సహాయపడ్డాడు. వాళ్ళు అలా గుడికి వెళ్ళి ఉన్నప్పుడు బసవయ్య పిల్లల్ని నాగయ్య తన ఇంట్లోనే ఉంచుకొని చూసుకున్నాడు. ఇలా ఒక దయ్యం ఇద్దరి జీవితాలతో బాగా ఆడుకుంది.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.